హాయ్ యువర్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే సెలవు, వేసవి సెలవులు వచ్చాయి కదండి. ఇంకా అమ్మమ్మ ఊరు వెళ్ళి తాటికాయలు తినాలని చాలామంది అంటే చాలామంది అనుకుంటారు. ఇంకా మా పిల్లలు కూడా ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దామని వెయిటింగ్ చేసే లోపే మా ఇంటి ముందు, మా ఏరియాలోకి, మా ఇంటి ముందుకైతే తాటి ముంజలు అయితే అమ్ముతుంటే తీసుకున్నాము. ఇంకా డజన్ అయితే 80 రూపాయలు, 70 రూపాయలు అయితే ఇక్కడ చెప్తున్నారండి. ఇంకా ఇంత రేటు పెట్టి కొనాలా, ఊరెళ్ళి తినాలా అని ఆలోచిస్తుండగా ఇంకా మా చిన్నోడు అన్నాడు, అమ్మ ఈ తాటి ముంజలు తింటే మనస్ఫూర్తిగా తినలేకపోతున్నాము, ఇంకా తాటికాయలు అయితే ఇంకా మనస్ఫూర్తిగా తినొచ్చు, పదమ్మా ఊరు వెళ్ళిపోదాం అనేసి చాలా అంటే చాలా తొందర పెడుతున్నారు మా పిల్లలైతే. ఎప్పుడెప్పుడు అనేసి మీరు కూడా వెయిటింగ్ చేయండి. తాటి ముంజలు బెస్టా, తాటికాయలు బెస్ట్ అనేసి మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏది తింటే బాగుంటుంది అనేసి. ఒంటికి ఏది తిన్నా ఒకటే, చలవ చేస్తుంది, ఇంకా బాగుంటుంది. చాలామందికి ఏంటంటే వాత కూడా వస్తుందంట, మా అమ్మమ్మ చెప్పింది చిన్నప్పుడు, నాకు కూడా తెలియదు. ఇంకా మా పెద్దోడు స్కూల్ నుండి రాగానే తాటి ముంజలు తిన్నాడు చూడండి. వాడు అసలు తీసుకోవడం రాక నానా తిప్పలు పడుతుండగా నేనే తీసి ఇచ్చాను. ఇంకా లేత తాటి ముంజలు ఉంటాయి, అందులో అసలు వాటరే ఉండదు. ఇంకా ముదిరిపోయిన ఉంటాయండి, చాలా ముదిరివి అయితే తినొద్దు, కడుపు నొప్పి వచ్చిందండి. మళ్ళీ డాక్టర్ల దగ్గరికి పరిగెట్టాలి, ఎందుకు వచ్చింది, లేత తింటేనే కొంచెం బాగుంటుంది. వాత ఉన్న వాళ్ళైతే అసలు తాటి ముంజల జోలికి వెళ్ళవసరం లేదు. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.